తీరు మారని అధికారులని మరి మార్చే ప్రక్రియ ఒక చిన్న సచివాలయ ఉద్యోగితో శ్రీకాకుళంలో పాతపట్నంలో మొదలైంది ఊరికేనే టీజర్ కూడా కాదే జస్ట్ ఒక పోస్టర్ రిలీజ్ లాంటిది రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా డీజీపీ ఆయన తాత్కాలిక ఉద్యోగంలో ఉన్నాడు ఆయన ఇన్ఛార్జిగా సో ఇన్ఛార్జీలు ఉండడానికి వీల్లేదు సో తప్పకుండా రానున్న రోజుల్లో ఒక మీడియాలో కూడా అన్న మరి అందులో మరి ముఖ్యమంత్రి గారి డివైడెడ్ జిల్లాకి సంబంధించిన మరి అధికారులు చాలా మంది ఉన్నారు అలాగే బూట్లు నాకే పోలీసు అధికారులు కూడా ఉన్నారు బూట్ పాలిష్ ఆ బూట్ పాలిష్ సీనియర్ పోలీస్ అధికారులు మంచి అధికారి అయినప్పటికీ మరి ఇన్ఛార్జ్ గా కొనసాగడం కుదరదు కనుక డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇంకా సీనియర్స్ ని కొందరిని బాగా సీనియర్స్ సూపర్ సిడ్ చేసి అత్యున్నత పదవుల్లో ఉన్న కోటరీ అధికారుల్ని రెస్ట్ తీసుకోమని లేదా సుదూర ప్రాంతాలకి ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా సీమల దూరాన్ని తిట్టేడు వాళ్ళు కాకుల దూరాన్ని కారేడువులు మరి డ్యూటీకి వేస్తారని మీడియాలో చదివా నిన్న సో ఇప్పటికైనా తీరు మార్చుకోండి ఈ మూడు నాలుగు రోజులు మీ నడవడికలో మార్పు కనపడితే ఆ మార్పు నిజమైతే పర్వాలా అయినా మనిషి మారలేదు కాంక్ష తీరలేదు అనుకుంటే అప్పుడు తప్పదు రాష్ట్రాలు అని ఇదొన్నమ్మగారు సినిమా గుర్తొచ్చి అందులో పాపులర్ సాంగ్ రూపంలో చెప్పడం జరిగింది ఆరణ బాబు మారకపోతే ఈసీ మిమ్మల్ని మార్చేస్తుంది అన్న సంగతి గుర్తు ఇక ఒక ఇంట్రెస్టింగ్ ప్రమో చూసానన్న గుంటూరులో నేను ఉండగా ఎవరో మిత్రులు పెట్టారు ఆ ప్రమో ఒకసారి మీకు చూపెట్టి దాని మీద కాస్త విశ్లేషిద్దాం ఇది వివేకానంద రెడ్డి గారి బయోపిక్ సినిమా నెట్ లో ఇరవై రెండో తారీఖు రిలీజ్ అవుతుందని చెప్పి ఇందులో వచ్చింది అది చాలా వైరల్ అయినట్టుంది నిన్న కేవలం రెండున్నర నిమిషాలు ఒక్కసారి మీరు కూడా చూస్తే దాని గురించి మనం మాట్లాడుకుందాం మేము కొత్త పార్టీ పెడతాం నాయనకు నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అను పార్టీ పడి ఉన్నాం ఐ యామ్ గోయింగ్ టు కాంటెస్ట్ కులిరేంద్ర కాన్స్టెన్సీ నవ్వు కాని పార్టీలోకి రాకంటే నేమే మీకు ఎదు నిలబడాల్సి వస్తుంది ఇది చెప్றோம் మరి బాబీరా జגן విపల్లి ఏది ఏమైనా సరే జగనే సీఎం అయిపోవాలి వాడు వాడి మంచి అసలు ఏంటగిరి కదలికపోయాడు కోటలు తీసుకొస్తా ఉన్నాడు ఎప్పటికైనా వాడికి సరిపోటీ ముందే కదా నా కొడుకుని గెలిపిస్తానని నాకు మాట ఎక్కువ వేక మనవాళ్ళతో కలిసి ఉండమందనే కానీ ఓడిపమ్మని కాదు నాయనా నువ్వేం చేయాలనుకున్న నోబో నేను సీఎం అవ్వాలి అంతే ఆ రోజుల్లో నారా ప్రతిపక్ష నాయకులు చదువునప్పుడు రాజా చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడే మళ్ళా నాన్నగారు చనిపోయినప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారే నా మీద చంద్రబాబు నాయుడు గారు చిన్నయన మీద దాడి జరిగింది జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా అంటే గ్లాన్స్ మనకి ఆ సినిమా ఎలా ఉండబోతోందో అర్థమైంది చాలా క్లియర్ గా మరి తెల్లవారుజామున అంటే ముందే చెప్పారు సిబిఐ చార్జ్ షీట్ లో ఉన్న మ్యాటర్ ఆధారంగా తీసిన సినిమా ఇది నో అదర్ ఫ్రీడమ్ ఈ స్టేటన్ అని చెప్పి మాట్లాడారు చాలా స్పష్టంగా మరి అందులో తెల్లవారుజామున కొందరు కొందరితో మాట్లాడినట్టుగా సిబిఐ చార్జ్ షీట్ లో ఉంది కాబట్టి దాని గురించి కూడా చాలా స్పష్టంగా ప్రస్తావించటం అలాగే మరి ఆ కస కస దస్తగిరి కత్తి కోసం చేయడం సిబిఐ చార్జ్ షీట్ లో ఏదైతే ఉందో ఈ ప్రమో చూస్తే ఆ చార్ షీట్ ప్రకారమే ఇదంతా ఈ చలన చిత్రం తీసినట్టుగా అది ఇరవై రెండవ తారీఖు యూట్యూబ్ లో ఏదో పెట్టారు అందులో ఆ యూట్యూబ్ లో డౌన్లోడ్ చేసుకుని చూసే విధంగానో మరి ఏదో మరి ఆ సిస్టమ్ ఏంటో మరి తెలియదు ఇరవై రెండవ తారీఖు అందరం ఆ సినిమా చూద్దాం సిబిఐ చార్జ్ షీట్ బేసిస్ లోనే చేశారు కాబట్టి డెఫినెట్ గా అది అందులో అబద్ధమైన ఉండే అవకాశం పెద్దగా లేదు కాబట్టి ప్రజలందరికీ కూడా కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తాయి సాక్షిదాతలు అబద్ధం కూడా తెలుస్తాయి మీద బహుశా చాలా డిబేట్ కూడా చాలా డిబేట్లు కూడా జరగవచ్చు లెటస్ వెయిట్ ఫర్ ద రిలీజ్ ఆఫ్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కట్టప్ప బాహుబలి ఎంతో చంపేది అప్పుడు బాహుబలి టూ వచ్చిన తర్వాత దాన్ని బాగా ఆస్వాదించాం మరి అలాగే మరి ఈ హత్యలు ఇవన్నీ ఎంతో జరిగినాయి అనేది ఆ సినిమాలో బహుశా స్పష్టంగా చూపెట్టచ్చుజర్ చూస్తే అలా అనిపించింది